గుడ్లండి మా వారు తీసుకొచ్చారు. ఎగ్స్. బాక్స్లో వేసేయడమే. సర్దుకొని పెట్టుకున్నాం అనుకో పాడవు కదా, ఎండ ఎండ ఎక్కువగా ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకో పాడవు. అర్జెంటుగా కర్రీ లేనప్పుడు మనము ఈ గుడ్లు ఉన్నాయనుకోండి, ఏముంది ఒక ఉక్కురో గుడ్లు కర్రీయో లేకపోతే ఆమ్లెటో ఏదో ఒకటి వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు కదా. ఏ ఒక్కటైనా వేసుకోవచ్చు. 12 గుడ్లు డజను. ఇదిగోండి, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు మనకు కావాలంటే అప్పుడు ఆమ్లెట్. యాప్లకి ఎక్కువ మార్నింగ్ స్కూల్ కదా, యాప్లకి ఎక్కువ ఉండాలి అవసరం. మా వారికి ఏదైనా పప్పు టమాటా ఏదైనా ఉందన్నా ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తే ఆయన తినేస్తారు. ఓకేనండి. మామిడి పళ్ళు కూడా తీసుకొచ్చారు, పెద్ద సైజు. లాస్ట్ అయిపోతున్నాయండి, ఇంకా అయిపోయే ముందు వేగం తినేస్తే మంచిది కదా, తర్వాత దొరకవు మళ్ళీ. అందుకు ఇంకా డైలీ ఒక డజనో 2 డజన్లో తెచ్చేసాను. 2 డజన్లు పెద్ద పెద్ద పళ్ళు బాగున్నాయి, పెద్ద సైజు. తినేసామనుకోండి ఇంక మళ్ళీ సంవత్సరం పోయాక వస్తాయి, అంతే కదండి. అందుకు వేగం తినేయడమే. ఓకేనండి. ఇదిగోండి శనక్కాయలు ఉడకబెట్టుకుంటున్నాను. ఇదిగోండి చూసారా, చక్కగా కడుక్కున్నానండి. చక్కగా కడుక్కొని పొయ్యి మీద పెట్టుకున్నాను. ఎందుకంటే ఇలా తప్పలు కుక్కర్లో నేను పెట్టనండి. ఇది శనక్కాయలు మనకి ఏంటంటే ఎగరు వచ్చేసి కుక్కర్లో పెట్టామనుకోండి కుక్కర్ అంతా నలుపు వచ్చేస్తుందండి. నేను ఏదైనా పాత తప్పాలు చూసుకుంటానండి, ఒక తప్పాలు ఉంచుకుంటాను పాతది. ఏవైనా ఫ్రై యాపనానికి, మనము పప్పులో వేపనానికి ఇలా ఉడకబెట్టడానికి తప్పాలు నేను ఉంచుకుంటానండి ఎప్పుడూను. ఇదిగోండి వాటర్ వేసుకున్నాను ఒక 4 గ్లాసులు. ఇదిగోండి కల్లుప్పు అండి, కల్లుప్పు వేసుకుంటున్నాను. అదిగోండి కల్లుప్పు వేసుకొని బాగా మనము ఏం చేయాలంటే అంతటి. ఇదిగోండి శనక్కాయలు చూసారా, పొగలు వస్తున్నాయి, ఉడికిపోయాయి శనక్కాయలు. మామిడి పళ్ళు కూడా తీసుకొచ్చారు.
పెద్ద సైజు లాస్ట్ అయిపోతున్నాయండి. ఇంకా అయిపోయే ముందు వేగం తినేస్తే మంచిది కదా, తర్వాత దొరకవు మళ్ళీ. అందుకు ఇంకా డైలీ ఒక డజనో 2 డజన్లో తెచ్చేసాను. 2 డజన్లు పెద్ద పెద్ద పళ్ళు బాగున్నాయి, పెద్ద సైజు. తినేసామనుకోండి ఇంక మళ్ళీ సంవత్సరం పోయాక వస్తాయి, అంతే కదండి. అందుకు వేగం తినేయడమే. ఓకేనండి. ఇదిగోండి కొబ్బరి ముక్కలు. ఈ కొబ్బరి ముక్కలు ఏం చేస్తాననేది మీకే చూపిస్తాను, ఈ వీడియోలో ఉంటుందండి కంపల్సరిగా. ఏంటనేది మీరు చూడండి. ఏంటి మాలతి ఆంటీ కొబ్బరి ముక్కలు కట్ చేసుకుని కడుక్కొని పెట్టుకుంది అని మీరు అనుకుంటున్నారు కదా, మీరే చూడండి. శనక్కాయలు ఉడకబెట్టాను కదా, ఈ శనక్కాయలు అండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇది కొత్తిమీర నా దగ్గర లేదండి, అయిపోయింది కాబట్టి కరివేపాకు వేసుకున్నానండి. ఇలాగెళ్తే ఇదిగోండి గుడ్లు ఉడుకుతున్నాయండి. 4 గుడ్లు మా వారికి నాకు. యాపిల్కి ఏమి ఎగ్ రైస్ చేసి నేను క్యారేజ్ కట్టేసి పంపించానండి. ఇప్పుడు 8 అవుతుందండి మార్నింగు. అది 8కి వెళ్ళిపోయిన తర్వాత నేను మా వంటలు అనేది నేను రెడీ చేస్తున్నానండి. చూడండి ఎలాగుంటుంది అనేది, ఆ కొబ్బరి ముక్కలతో ఏం చేస్తాను ఏంటని చూడండి, సరేనండి. ఇదిగోండి మన గుడ్లు ఉడుకుతాయి, ఉడకనియండి. ఈలాగా నేను చేసే పని, కొబ్బరి ముక్కలు నేను మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నానండి. అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అంటే ముందు నుంచి చెప్పలేదు కదా, మధ్యలో చెప్తుంది ఏంటి ఆంటీ అని అనుకుంటున్నారా? బిజీ బిజీ అండి. మరి యాపిల్ ఇప్పుడే కదా వెళ్ళింది కాబట్టి మనము ఇవి నేను మిక్సీ చేసుకొని వస్తాను చూడండి. ఒక్క నిమిషంలో, అంటే ఒక 2 నిమిషాలు వచ్చేస్తాను మిక్సీ చేసుకొని. ఇలా గుడ్లు ఉడుకుతూనే ఉడకనియండి. పొయ్యి కట్టేసాను, ఉడికిపోయేవి. ఉండండి ఒక్క నిమిషంలో. అంటే మేము ఎలాగ తింటుంటాము ఏంటి అనేది మీకు నేను చూపిస్తాను. ఇది ఉండండి, పొయ్యి వెలిగించుకుందాం. ఈ పక్క గుడ్లు అయిపోయాయి కదా, పొయ్యి వెలిగించుకున్నానా, ఆయిల్ వేసుకుందాం. దీనికి సరిపోయే ఆయిల్. గుడ్లు కర్రీ కాబట్టి కొద్దిగా ఎక్కువగా పడుతుంది. మాత అంటే ఎక్కువ వేసేస్తున్నావు ఏంటి అని అనకండి, ఎందుకంటే ఎక్కువగానే పడుతుంది. ఇది మన కర్రీ ఎలాగ అవుతుంది అవనియండి, గుడ్లు కర్రీ. అవి శుభ్రంగాను యాగనియండి. అంటే ఎంత గిన్నె ఎందుకు, చిన్న చూపిస్తాను మీకు, అంత బౌల్ ఎందుకు.
మా వారికి చాలా ఇష్టం అండి, మా యాపిల్కి మా వారికి, మా ఇంట్లో అందరికి ఇష్టమే. ఈ మధ్యన అన్నీ మానేశాను కానీ ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, మనం ఏం చేస్తామంటే నేను ఒక డబ్బాలో కర్రీకి మటన్ అయినా చికెన్ అయినా చేపల పులుసు ఏదైనా సరే అండి ఈ కొబ్బరి కూర నేను యాడ్ చేసుకుంటాను. ఒకవేళ మన కాడ కొబ్బరికాయ ఉండకపోయింది అనుకోండి, ఒకవేళ మనం ఏ కర్రీలో వేయాలంటే ఉండదు కదా, ఎప్పుడు మన ఇంట్లో ఉండదు కదా, అందుకు నేను స్టోర్ చేసుకుంటానండి. అందులోన నేను ఏమి వేయనండి, కొబ్బరి కూర ఒక్కటే ఇందులో ఇలాగే చేసుకుంటానండి. ఇది ఎందుకు తీసానని చెప్తాను. ఒక బాక్స్ వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏ కర్రీలోనైనా నీసు కర్రీలోనే ఏ కర్రీ చికెన్ అయినా మటన్ అయినా అన్నిట్లో వేసుకోవచ్చండి. మన బిర్యానీ అయినా. ఇది ఎలా వేగనీయండి, ఒక్క నిమిషం పంచదార తీసుకొస్తాను, అందులో అయిపోయినట్టుగా ఉంది. ఇదిగోండి కొబ్బరి కూర నేను ఇలాగ స్టోర్ చేసుకుంటున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అవసరానికి కొబ్బరికాయ దొరకదు కదా, అప్పుడు నేను అన్నిట్లో వేసుకుంటానండి. ఇక్కడ చూపించాను కర్రీ, అది పోపు అవుతుంది, అంటే తాలింపు అవుతుంది. అలాంటప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. శనక్కాయలు మా వారును మా పాప తిన్నారండి. ఇవి ఉన్నాయి, మళ్ళీ ఇవి ఈవినింగ్ మళ్ళీ తింటారండి. నేను కొద్దిగా తినాలి, నేను ఇంకా తినలేదు, నా పనితోనే సరిపోయింది. ఇలాగ ఏగనియండి. ఏగేటప్పుడు మనము సాల్ట్, దీనికి తగిన సాల్టు, పసుపు, మన కారంలో పసుపునే నేను పసుపు కొద్దిగా వేసుకుంటాను. నీసు కూరలు అయితే పసుపు వేసుకుంటాను. నేను కరివేపాకు అన్నీ వేస్తానండి. ఇది ఎలా ఉడకని, ఇవి ఉడుకుతుంది, గుడ్డులు ఉడికిపోయేవి. వాటర్లో కడిగేసుకుని అవి వంపేసి మళ్ళీ వాటర్ వేసుకున్నాను నేను. మనం ఇది ఇటువైపు ఉడుకుతుంది కదా, ఇటువైపు ఉడుకుతునేటప్పుడు కొద్దిగా తొక్కలు కష్టంగా ఉన్నాయండి. ఇవి మంచి గుడ్లు అనమాట. అప్పటికప్పుడు గుడ్లు అయితే తొక్క రావడం కొంచెం ఇదే కష్టమే. మంచి గుడ్లు బయట తీసుకొచ్చారు మా వారంటే, పెద్ద స్టోర్ దీనిలోన.
ఒలిసాను కదా, ఇక్కడ ఉందండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలాగ అవని, ఈ కర్రీ అవుతుంటే మీకు అంటే పంచదార, కొబ్బరి కూర, నేను ఒక స్పూన్నర వేసుకున్నానండి పంచదార కొబ్బరి కూరలోన. ఇష్టమైన వాళ్ళు ఇందులో పాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే నాకు నచ్చదు అలాగా. మా ఇంట్లో ఎవరు పాలు వేసుకోరండి, పంచదార కొబ్బరి కూరే కలుపుకుంటారు, కలుపుకొని ఇస్తేనే తింటారు. ఇది మీరు అన్నం తినేటప్పుడు ఎన్ని కూరలు ఉన్నాయండి, ఇది తినండి అప్పుడప్పుడు మధ్య మధ్యలో, లేకపోతే లాస్ట్లోనో లేకపోతే ముందు రైస్తోనే అంతేనని చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎవరికి తెలియదేమో. ఇవి కంపల్సరిగా అండి మా పల్లెటూరులోన చుట్టాలు ఎవరు వచ్చినా కొబ్బరి కూర పంచదార కలిపి ఇస్త్రాకులో అన్ని కూరల పక్కన ఇది కూడా పెడతారండి. మీకు తెలియదేమో, మీకు నేను తెలియపరుస్తాను. ఒకవేళ ఇక్కడ నుంచి అంటే స్వీటు పల్లెటూరులో స్వీట్ దొరకడం కష్టం కదా, అప్పటికప్పుడు దొరకవు కదా, అందుకు ఇదే స్వీట్గా వేస్తామండి. అది ఈ చిట్కా మీకు చెప్తున్నాను. మీ ఇంటికాడ స్వీట్ లేకపోయింది అనుకోండి, కొబ్బరి కూర ఉంచుకుంటారు కదా, ఆ కొబ్బరి కూర కొంచెం పంచదార తీసి కలిపేసి ఒక కప్పుతోనో లేకపోతే ఇస్త్రాకులో ఆ పక్కన పెట్టండి, అదే స్వీటు. Malathi అంటే సింపుల్గా చెప్తాను, సింపుల్ స్వీట్ అండి. ఇవ్వండి, తింటానా? తింటాను. చాలా ఇష్టం అది. పూర్వకాలము స్వీట్ అదేనండి. ఇప్పుడు కారం, మసాలా కారం. మా ఆయన గారు కారం ఎక్కువ వేసేస్తాను ఎక్కువ వేసేస్తాను, ఎక్కువ వేయట్లేదండి, కారమే ఘాటుగా ఉంది. ఇందులో మసాలా ఏంటి వేయనండి నేను, ఎందుకంటే మసాలా మన కారంలో ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను మసాలా తక్కువ వాడతానండి, అప్పటికే మా వారు దెబ్బలాడతారు, మసాలా తగ్గించు మసాలా తగ్గించు అని. ఎందుకంటే ఎక్కడ చూసినా హార్ట్ అటాక్లు వస్తున్నాయండి, మెయిన్ అది మసాలా వల్ల. ఈ కరోనా కాదు కానీ చచ్చిపోతాను, కరోనా వచ్చి వెళ్ళిపోయింది కానీ ఈ ప్రాబ్లం మాత్రం పోలే. ఇప్పుడు ఇది ఎలా కొడుతున్నా ఒక్క 2 నిమిషాలు వస్తున్నాయి, ఎవరో వచ్చినట్టుకున్నారు ఉండండి. ఇదిగోండి గుడ్లు ఒలుసుకున్నాను, చిన్న గంటు పెట్టుకున్నానండి గుడ్లకి, ఎందుకంటే మసాలా వెళ్ళాలి కదా. ఇదిగోండి చూడండి చక్కగాను, ఇదిగోండి ఉడికిపోయింది కదా, చక్కగా మగ్గిపోయింది. ఇలాంటప్పుడు మనము ఈ గుడ్లు ఉన్నాయి కదా, ఇవన్నీ ఎలాగ యాడ్ చేసుకోవాలి. పసుపు కారం అన్నీ వేసుకున్నాం కదా మనము ఆల్రెడీ.
కొద్దిగా వేగాక మీకు నేను చూపిస్తాను. కొద్దిగా వేగిపోవాలి, ఎందుకంటే మనం గుడ్డు వేపలేదు కదా ఆయిల్లో, కాబట్టి ఇందులో కూడా వేపుకోవచ్చు మనకి. అంటే అర్జెంట్ కర్రీ అనుకోండి, మనం ఇలా కూడా చేసుకోవచ్చు, అందుకని చెప్తున్నాను. ఓకేనండి. వాటర్ మనం ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఏదైనా ములిగే వరకే, ఎగ్ కూడా ములిగే వరకు వేసుకుంటే సరిపోద్ది మనకి. సూపర్గా సూపర్ సూపర్ చూపిస్తానండి లాస్ట్లో కర్రీ మీకు ముందు చూపించాను కదా, మళ్ళీ చూపిస్తాను. ఓకేనండి, సూపర్గా అయిపోయింది. ఒక్క 2 నిమిషాలు కర్రీ రెడీ అయింది. రండి చూపిస్తాను. రండి కర్రీ చూపిస్తాను. కొబ్బరి కూర కూడా కొద్దిగా వేసుకుందాం, చిటికెడు వేసుకుందాం. ఇదిగోండి చూసారు కర్రీ అయిపోయింది, గుడ్ల కర్రీ. ఇదిగోండి కొద్దిగా చిటికెడు వేసుకుందాం, ఎందుకంటే టేస్ట్ వస్తుంది ఏ కర్రీలోనే కొద్దిగా యాడ్ చేసుకుంటే. ఓకేనండి, చూసారా గుడ్ల కర్రీ సింపుల్గా వేగం అయిపోద్ది, నీట్గా ఉంటుంది. ఓకేనండి, ఓకే బాయ్, అందరికీ నమస్తే, బాయ్ బాయ్.